నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అట్లాగే ఇప్పుడైతే నేను పూజారి దగ్గరికి వెళ్ళి, అమావాస్య కదండి ఈరోజు, స్వయం పాకం ఇస్తానని చెప్పాను కదా మీకు. అట్లాగే ఇచ్చేసి తొందరగా పొద్దున్నే వెళ్ళిపోయానండి. మళ్ళీ టెంపుల్ మూసేస్తారేమో, చిన్న టెంపుల్ కదా, తొందరగా మూసేస్తారు. అందుకని నేను పోయేసి ఇచ్చేసి వచ్చేసాను. ఇచ్చి ఒక వీడియో చేయాలనుకున్నానండి. రాత్రి నుండి నాకు ఆ వీడియో మీదే ఉంది. మొన్న మూడు రోజుల ముందు అందరికీ తెలిసే ఉంటుందండి, యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ చాలామందికి తెలిసి ఉంటుంది. అమ్మాయికి సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కారులో పిల్లల్ని తీసుకుపోతుంటే యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అయిపోయి ఆ ఆటో వాడు కొట్టేసేసి వెళ్ళిపోవడం, ముందు పక్క అంతా డ్యామేజ్ అయిపోవడము, ఆ పార్ట్స్ ఊడిపి కింద పడిపోవడము, తర్వాత వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కారులో తీసుకొని పోతుంటే ఆ పిల్లలకి ఏమైపోయిందని ఆ అమ్మాయి వణికిపోయిందండి. ఇలాంటి పరిస్థితులు ఏ కన్నతల్లికి రాకూడదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రపంచంలో కన్నతల్లి కన్నతండ్రికి ఎంత బాధ అంటే, పిల్లలకి ఏదన్నా కొంచెం ఏదన్నా జరిగిందంటే వా వాళ్ళకి ఏం జరిగినా కానీ తట్టుకోగలరు, కానీ వాళ్ళ బిడ్డలకి ఏమన్నా జరిగిందంటే అస్సలు తట్టుకోలేరండి. అలాంటిది ఆ అమ్మాయి చెప్తుంటే నాకు ఎంతో బాధేసిందండి. అట్లాగే నాకు కూడాను నా జీవితంలో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అది పదేళ్ల క్రితం జరిగింది. అది కూడా మీకు ఈ ఈ ఈ సమయంలో చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇట్లాంటి పరిస్థితులు ఆడపిల్లలు, ఒక ఒంటరి ఆడపిల్ల బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటి జరిగినప్పుడు ఎవరు హెల్ప్ చేయనప్పుడు వాళ్ళకి ఎంత భయం ఉంటుందో, ఎట్లా ఉంటుందో అవన్నీ నాకు తెలుసు కాబట్టి నేను ఆ విషయాలు మీతో చెప్తున్నాను. ఎందుకంటే అప్పుడే మా మా అమ్మాయికి పెళ్ళయ్యి ప్రెగ్నెంట్గా ఉన్న టైం అండి అది. నైన్త్ మంత్ ప్రెగ్నెన్సీ మా అమ్మాయికి. ఇంకా ఆఫీస్కి వెళ్తుంది తను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అమ్మాయి. ఎక్స్యూవీ కారులో వెళ్ళేది. ఎందుకంటే అంతకుముందు అమ్మాయి పెళ్ళికి ముందు తన పెప్లో పోయేదండి ఆఫీస్కి. ఆఫీస్కి పెప్లో పోయేది కాబట్టి మన ఇంట్లో కాబట్టి మనం పంపించేవాళ్ళము. మేము కొత్తగా అప్పుడే వచ్చున్నాము, అంటే ఒక త్రీ ఇయర్స్ అయిందిలేండి మేము వచ్చి. ఇక్కడికి వచ్చాక మా అమ్మాయికి పెళ్ళయింది. మా వారు చనిపోయి అప్పటికి ఒక ఫైవ్ మంత్స్ ఏమో అయింది అంతేనండి, ఎక్కువ కూడా కాలేదు. మేము ఇల్లు మారేసి కొత్త ఇంట్లో అప్పుడే జాయిన్ అయ్యి ఉన్నాము. ఒక వన్ మంత్ టూ మంత్స్ అయింది. నేను పూజ చేసుకుంటా ఉండే సమయంలో మా అమ్మాయి ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ, పెళ్ళి అయ్యింది కదండి, వాళ్ళు వేరే ఇంట్లో ఉన్నారు, బెంగళూరే, అందరం బెంగళూరే.
మా అమ్మాయి, నేను, మా అబ్బాయి మేము అపార్ట్మెంట్లో చేరామండి. మా వారు లేరు కదండి, ఇంకా మనకి ఏంటంటే సెక్యూరిటీ కావాలి కదా. మా అబ్బాయికి నైట్ షిఫ్ట్లు అండి. నైట్ షిఫ్ట్ల వల్ల నైట్ ఆఫీస్కి వెళ్తాడు. అంటే సిక్స్ సెవెన్ ఆ టైంకి వెళ్ళి, అంటే ఫోర్ ఫైవ్ పైనేనండి ఆ టైంలో వెళ్ళి తెల్లవారుజామున వస్తాడు మా అబ్బాయి. మూడు నాలుగుకి అట్లాగ వచ్చేసి పడుకొని నిద్రపోయి మళ్ళీ మధ్యాహ్నం లేచి స్నానం చేసి రెడీ అయ్యి భోంచేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అట్లాంటి పరిస్థితుల్లో మా అబ్బాయి పడుకొని నిద్రపోతున్నాడు, నేను పూజ చేసుకుంటున్నాను. మా అమ్మాయి ఆఫీస్కి టెన్ కల్లా వెళ్ళిపోవాలి. పోతూ పోతూ నాతో మాట్లాడుతుంది కొంచెం, అంటే ఆ ఒక ఐదు నిమిషాల్లోనే ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు కాబట్టి, అమ్మాయి ఏం చేస్తున్నావు, ఏం తిన్నావా లేదా అవన్నీ పరామర్శిస్తా పోద్ది ఆఫీస్కి. ఇట్లా మాట్లాడుకుంటా ఉన్నాము. నేను స్పీకర్ పెట్టుకొని మాట్లాడుకుంటూ దేవుడికి పువ్వులు అవి పెట్టుకుంటా ఉన్నాను. ఆ టైంలో ఒక సౌండ్ వచ్చింది. ఆ సౌండ్ వచ్చినప్పుడు ఆ సౌండ్ వినంగానే నాకు పలకరించాను మా అమ్మాయిని, అను అను అని పలకరించాను. పలకరిస్తే తను ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడకపోయేసరికి ఏంటి సౌండ్ వచ్చింది, మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగిపోయింది ఏందని డౌట్ వచ్చింది నాకు. సరే దేవుడి దగ్గర నుంచి లేచి, నాకు ఆ డౌట్ వచ్చిన తర్వాత దేవుడి దగ్గర నుంచి లేచి వచ్చి మా అబ్బాయి పడుకొని నిద్రపోతున్నాడు కదండి, మా అబ్బాయిని లేపాను. లే నాన్న, మా అబ్బాయి పేరు సుమన్ అండి, సుమా లేయి, అక్క ఆఫీస్కి వెళ్తా వెళ్తా మాట్లాడుతూ పోతుంటే ఏదో సౌండ్ వచ్చింది, ఇంక మళ్ళీ ఫోన్ చేయట్లేదు, లేయమని లేపాను నేను. లేపితే మా అబ్బాయి ఫోన్ తీసుకొని గబగబా ఫోన్ చేశాడు అక్కకి. ఫోన్ చేస్తే మా అమ్మాయి ఇట్లాగ జరిగింది పలానా అని అంటే ఎక్కడున్నారు ఏంటి అని అంటే అడ్రస్ చెప్పింది. మా అబ్బాయి వెంటనే వెళ్ళిపోయాడు అక్కడికి. వెళ్ళిపోయి దారిలోనే మా అబ్బాయి వాళ్ళ బావకు కూడా ఫోన్ చేసేస్తే ఆ అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు. ఇంకిద్దరు పోయిన తర్వాత అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక లేడీని బైక్లో ఎక్కించుకొని, ఈ లోకల్ బెంగళూరు అతను అనమాట, ఎక్కించుకొని పోవడం, మా అమ్మాయి కార్ని ఓవర్టేక్ చేసి పోవడము, ఆ కార్ని ఫ్రంట్ కొట్టేశాడు. కొట్టేసేసి వెనక కూర్చున్నామె పడిపోయింది కింద. కింద పడిపోయేసరికి ఆమెకు దెబ్బలు తగిలాయి. అతను ఆమెను పట్టించుకోకుండా మా అమ్మాయితో గొడవ పెట్టుకుంటున్నాడు. గొడవ పెట్టుకుంటుంటే ఇంక నా మా అమ్మాయి ఏమన్నదంటే, ముందు ఆమెకి దెబ్బలు తగిలాయి కదా, ఎవరు తప్పు ఎవరు ఒప్పో మళ్ళీ మాట్లాడుకుందాం మనం, ఆమెను కారు ఎక్కిచ్చు, కొత్త కారు అండి అది, అప్పుడే కొనుంది ఎక్స్యూవి, అంతకుముందు వేరే దాంట్లో పోయేది. అతను ఎక్స్యూవి కొనిందండి అంతేను, మంత్స్ తేడా కూడా లేదు అసలు. ఆ కారులో ఆమెని పడుకోబెట్టమని చెప్పంటే అతను పట్టించుకోవట్లేదండి. ఆ పక్క పక్కన ఉన్నవాళ్ళు ఆమె తీసుకుపోయి కారులో పడుకోబెడితే మా అమ్మాయి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయింది. ఇతను ఏం చేశాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ని ఒక నలుగురిని పిలుచుకొని తీరిగ్గా ఆ పోలీస్ కంప్లైంట్ ఇచ్చి హాస్పిటల్కి వచ్చాడు.
వస్తే ఈ లోపల మా అబ్బాయి వాళ్ళు అక్కడికి వెళ్ళారు కదండి, విషయం కనుక్కొని పోలీస్ కంప్లైంట్ అన్నీ తెలుసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళి మా అమ్మాయి కూడా అక్కడికే వచ్చింది. ఆమెని హాస్పిటల్లో కట్టు కట్టించుకొని తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు విషయం అంతా కనుక్కున్నారు. ఈ లోపల ఇప్పుడు ఉన్నది ఒక్క ఆడపిల్లే అక్కడ యాక్సిడెంట్ జరిగిన దగ్గర. ఈ లోకల్ వాళ్ళు ఇంకొక నలుగురు ఫ్రెండ్స్ వచ్చారు. అతను ఒకడు. ఇంతమంది మాట వింటారా పోలీసులు? మా అమ్మాయి మాట వింటారా చెప్పండి? ఒక ఆడపిల్ల మాట వినరు కదండి. అది కాక లోకల్ వాళ్ళు వినరు కదా. ఇక మా అబ్బాయి వెంటనే పోవడము, మా అబ్బాయికి చాలా బాగా కన్నడ వచ్చండి. ఎందుకంటే ఆ అబ్బాయి మా అబ్బాయి వచ్చిన వన్ ఇయర్ కల్లాను, అంటే మాకన్నా ముందు వన్ ఇయర్ ముందు వచ్చున్నాడు కదా, మేము ఇక్కడికి వచ్చేటప్పటికే కన్నడ పూర్తిగా నేర్చుకున్నాడు మా అబ్బాయి. ఎందుకంటే తను అప్పుడు ఆఫీస్లో క్యాబ్ ఇచ్చేవాళ్ళు మా అబ్బాయికి, కార్ అప్పటికి లేదు. ఆ క్యాబ్లో పోతా వస్తా డ్రైవర్తో కన్నడ నేర్చుకున్నాడు. తర్వాత మూవీస్, కన్నడ మూవీస్ పెట్టుకొని కన్నడ నేర్చుకొని అన్ని రకాలుగా కన్నడ బాగా, అసలు మా అబ్బాయిని ఆంధ్ర అంటే ఎవరు నమ్మరండి, కన్నడ అబ్బాయే అనుకుంటారు. అట్లాగే నేర్చుకున్నాడు కాబట్టి వాళ్ళతోటి పోలీసులకి ఇంగ్లీషు, హిందీ లోకల్ పోలీసులకి అవసరం లేదు కదండి. వీళ్ళంటే జాబ్ చేసే వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ చాలు అనుకుంటారు అందరూ. ఇప్పుడు ఇప్పుడిప్పుడు కొంతమంది నేర్చుకుంటున్నారులేండి, అందరికి రాదు కదండి. అదిగాక విల్లాల్లో అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కన్నడ తొందరగా రాదండి. ఎందుకంటే రకరకాల భాషల వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంగ్లీషే మాట్లాడుకుంటారు వాళ్ళు. మనం మామూలుగా విలేజెస్ అట్లాంటివి అయితే అక్కడ తప్పక మనకు కన్నడ వస్తుంది, ఎందుకంటే అందరు మాట్లాడేది కన్నడాని కాబట్టి వస్తుంది. అట్లా కాకుండా ఇప్పుడు విల్లాలో అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి రాదు కదండి. మా అమ్మాయికి మా అల్లుడికి సరిగా రాదు అప్పుడు, పదేళ్ల క్రితం మాట అండి ఇది. ఆ తర్వాత మా అబ్బాయి పోయి కన్నడలోని పోలీసు వాళ్ళతో మాట్లాడి, వాళ్ళతో మాట్లాడి ఎవరు ఎటు నుంచి వచ్చారు ఏంటి అని అన్ని డీటెయిల్గా మాట్లాడిన తర్వాత వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ బుద్ధి చెప్పి పోలీసులు, పోవయ్యా ఆ అమ్మాయి నైన్త్ మంత్ ప్రెగ్నెంట్గా ఉండి కూడాను ఆమెను తీసుకుపోయి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించింది, మీకు బుద్ధి లేదా అని తిట్టి పంపించేశారంట వాళ్ళని. వెళ్ళిన తర్వాత అప్పుడు మా అబ్బాయి వాళ్ళతోటి వాళ్ళు పోలీసు వాళ్ళు చెప్పారంట, వాళ్ళంతా అంతేనయ్యా డబ్బుల కోసం కకృతి పడతారు, ఆమెకు బాగా ఆమెని హాస్పిటల్లో చూపించకుండా వాడు గొడవ పెట్టుకుంటున్నాడంటే డబ్బుల కోసమేను, మీరు అవన్నీ పట్టించుకోవద్దని చెప్పి సర్ది చెప్పి పంపించేశారంట. కానీ ఆ పరిస్థితుల్లో మేము స్టేట్ కాని స్టేట్లో ఉన్నాము, మన భాష ఎలా ఉంది, ఆ భాష వచ్చినందువల్ల మా అబ్బాయి గట్టిగా మాట్లాడగలిగాడు. లేకపోతే ఎంత కష్టంగా ఉండేదండి. చూడండి, ఎవరో చేసిన పొరపాటుకి ఎవరు అనుభవిస్తున్నారు. ఇలాంటివి కొన్ని ఉంటాయండి. ఎందుకంటే మన ప్రమేయం లేకుండానే మన మీద నిందలు వస్తుంటాయి, పొరపాట్లు వస్తుంటాయి, ఇట్లాంటి అపాయాలు వస్తుంటాయి, ఇవన్నీ కూడా వస్తుంటాయండి. నాకైతే ఒక్కసారిగా ఆ వీడియో చూసిన తర్వాత నాకు మా అమ్మాయి గుర్తొచ్చింది. అప్పుడు జరిగిన సంఘటన గుర్తొచ్చింది. కానీ దేవుడు మన యందు ఉన్నాడు కదండి. మనం చేసే పూజలు ఊరికే పోవండి, ఏది కూడాను మంచి వాళ్ళకి మంచే జరగద్ది. అందుకని నేను ఈ వీడియో చెయ్యాలి, పెట్టాలి అని నేను అనుకున్నాను. ఆ అమ్మాయికి కూడాను నే ఎప్పటికీ మంచే జరగద్ది. ఎందుకంటే తను కూడా చాలా మంచి అమ్మాయి అండి. ఆ అమ్మాయికి అన్ని రకాలుగా కూడాను అన్ని తెలివితేటలు ఉన్నాయి కాబట్టే ఆ అమ్మాయి ఆ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకొచ్చుకోగలిగింది. అట్లాగే మా అమ్మాయి కూడా సేమ్ అంతేనండి, చాలా డేర్ అయితే. ఎందుకంటే ఆ టైంలో కూడాను మాకు చెప్పకుండా, నాకు చెప్తే నేనేమన్నా భయపడతానేమో బాధపడతానేమో అని నాకు చెప్పకుండా తనే సాల్వ్ చేసుకోవాలనుకుందండి ప తన ప్రాబ్లంని. కానీ నేను మా అబ్బాయిని నిద్రలేపి పంపించినందువల్ల, తను పోయి మాట్లాడినందువల్ల ఇవన్నీ ఒక దారికి వచ్చాయి. లేకపోతే అప్పట్లో కనీసం ఏం కాకపోయినా డబ్బులు వదిలేయి అంతే. మనకి డబ్బులు డబ్బులు సమస్య కాదండి అక్కడ. ఇంకేమన్నా మాట్లాడితే కూడా మనం అవన్నీ పడాలంటే చాలా కష్టం కదండి మనసుకి. అందుకని నేను అనేది ఏంటంటే, ఎదుటోళ్ళు చేసే తప్పుకు కూడాను మనకి తెలవకుండానే మనం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎవ్వరు కూడాను ఇట్లాంటి పొరపాట్లు చేయకూడదు, అవతల వాళ్ళకి బాధ పెట్టకూడదని నేను అనుకుంటున్నాను. అట్లాగే మనకు కూడా ఆ దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడే అన్నిటికీ సమస్యకి పరిష్కారం దేవుడే చూపిస్తాడని నేను దేవుడి మీదే నమ్మకం పెట్టుకుంటాను. నాకు అందుకని దేవుడి మీద పూర్తి నమ్మకం అండి, మనుషుల కన్నా దేవుడి మీదే పూర్తి నమ్మకం నాకు. అందుకని నేను ఆ సంఘటన వీడియో చూసిన తర్వాత ఇది కూడా గుర్తొచ్చి ఇది చెప్తున్నాను. కాబట్టి పిల్లలు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ స్పీడ్గా పోవద్దు. సిటీస్లో మరీ భయంకరంగా ఉన్నాయి యాక్సిడెంట్లు. అందుకని వీలైనంత వరకు వాళ్ళకి స్తోమత ఉన్న వాళ్ళు మటుకు ఖచ్చితంగా కారులోనే ఆఫీసులకు వెళ్ళండి. ఇంకా నా స్తోమత లేని వాళ్ళు అంటారా, అయినంత వరకు మీరు క్యాబ్, ఆఫీస్ వాళ్ళు క్యాబ్ ఇస్తారు కాబట్టి క్యాబ్లో పోయేటట్టే చూసుకోండి. మీకు బైక్ ఉంది కదా తొందరగా వెళ్ళిపోవచ్చు ఆఫీస్కి, అవన్నీ చేసుకోవద్దు. క్యాబ్ ఇస్తారు ఖచ్చితంగా, ప్రతి ఆఫీస్లో ఇప్పుడు క్యాబ్ ఇస్తున్నారు కాబట్టి క్యాబ్లో పోండి, క్యాబ్లో రండి అని నేను చెప్తున్నాను ఇప్పుడు పిల్లలకి. అది ఎవరో చే చేసిన పొరపాటుకి మన సఫర్ కాకూడదు కదండి. అందుకని మన ఫ్యామిలీ బాగుండాలి, మనం బాగుండాలి, ఎదుటోళ్ళు కూడా బాగుండాలి అని నేను అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఇదే వీడియో అండి. నమస్తే అండి.